ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా 2025 జులై
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా ఫోన్ ద్వారానే మీ సమస్యలని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆయన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9000556240.
15, 16, 17వ తేదీల్లో కన్య రాశి వారి యొక్క దశ తిరగబోతోంది. వీరికి rajayogam పట్టబోతోంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కన్య రాశి గురించి చూసుకుంటే కన్య రాశి రాశి చక్రంలో 6వ రాశి అని చెప్పుకోవచ్చు. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కన్య రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం గురించి చూసుకుంటే వీరు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. కన్య రాశి వారికి వారిపై వారికి ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి అందరిలో ఆకర్షణీయంగా కనబడాలని అలంకారం మాత్రం ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. వీరి మాట తీరు కానీ వీరి యొక్క అలంకారం కానీ ఆకర్షితంగానే ఉంటుంది. ఎవరు వీరిని చూసినా వీరితో ఇలాగే మాట్లాడుతూ ఉండాలి అన్నట్టుగా అనిపిస్తూ అంత ఆకర్షితులు అయిపోతారు. కన్యరాశి వారి మాట చాతుర్యం కానీ అలాగే వారి యొక్క మృదు స్వభావం కానీ అలాగే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు వారికి ముఖ్యంగా ఈ రోజు నిజంగా ఒక కీలక ఘట్టం. ఎందుకంటే చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కష్టకాలం, జడ్జిమెంట్స్, పాత సమస్యలు ఒక్కొక్కటి వెనక్కి తగ్గి మీకు కొత్త మార్గాలు అయితే తెరవబోతున్నాయి. ఈ రోజు నుంచి క్రమంగా మీ దశ అనేది తిరుగుతుంది. కొన్నాళ్ళుగా మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు, సంబంధాల లోపాలు, ఉద్యోగంలో ఒత్తిడులు అన్నీ కూడా కొంచెం కొంచెం కుదిరిపోతూ అన్ని సమస్యలు తీరిపోతూ rajayogam అనేది మీకు పట్టబోతోంది అని చెప్పుకోవచ్చు.
ముందుగా ఈ రోజుల్లో ఉదయం 10 గంటల తర్వాత ఒక ముఖ్యమైన పరిణామం జరుగుతుంది. అది ఒక అవకాశ రూపంలో మీ ముందుకు వస్తుంది. కొంతమందికి అది ఉద్యోగంలో మార్పు కావచ్చు, మరికొంతమందికి ఆర్థికంగా రాబడి వచ్చే కొత్త మార్గం కావచ్చు. ముఖ్యంగా దూరంగా ఉన్న వ్యక్తి నుండి ఒక కాల్ లేదా మెసేజ్, అది కూడా మీరు ఎదురు చూస్తున్న విధంగా అయి ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీరు ఉన్న పనిని ఏదైతే సరే మీరు ఈ పని కుదరదు అని చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నారో ఆ పని క్లియర్ దశ అనేది మీకు చూపించబోతోంది ఈ సమయంలో. ఈ రాశి వారికి ఈ రోజు నుంచి ప్రధాన మార్పు ఏంటంటే గనక మీరు చిన్న సమస్యలతో ఇంతవరకు వదులుకొని వెనక్కి తగ్గిన తీరు అనేది తగ్గిపోతుంది. దశ తిరిగినప్పుడు కొంచెం ధైర్యం, గట్టి నిర్ణయాలు అవసరం అవుతాయి. ఇక మీకు rajayogam అంటే ఒక్కసారిగా సంతోషాలు తలుపు తట్టడం కాదు, దానికి మీరు సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇవాల్టి నుంచి వచ్చే ప్రతి అవకాశం పట్ల కూడా మీరు అప్రమత్తంగా ఉండండి. ఇక మీ యొక్క ఇంట్లో కొంతకాలంగా ఉన్నటువంటి పాత సమస్యలకి శాంతి దొరుకుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న సవాళ్లు, మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. కొంతమంది విడిపోయి ఉన్న వాళ్ళు తిరిగి కలిసే సూచనలు కూడా అనిపిస్తున్నాయి. ఇక ఈ రాశిలోని భార్య లేదా భర్త విడిపోయి ఉన్నవారు కూడా మళ్ళీ కలిసే అవకాశాలు ఇప్పుడు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే వీరి దాంపత్య జీవితంలో సంతోషాలు విరజిల్లబోతున్నాయి అన్నమాట. ఇక వీరికి rajayogam ఆర్థికంగా మొదట కనిపించేదే. ఇక మీరు ఇంతవరకు ఎదురు చూసిన ఒక అప్పు రావడం, ఏదో వాయిదా పడిన లావాదేవీలు పూర్తవ్వడం లేదా కొత్తబడి పెట్టుబడి అవకాశాలు ఇలాంటివి కలగడం ఈ రోజు రాత్రి 7 గంటల తర్వాత డబ్బుకు సంబంధించిన శుభవార్త అయితే వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశిలోని వారికి ఈ రోజున ఒక చిన్న లాటరీ సెంటిమెంట్ గేమింగ్కి లక్కీ ఛాన్స్ కూడా దొరకవచ్చు. కానీ మీరు ఈ సమయంలో ఎక్కువగా ఖర్చు చేయకూడదు అన్న విషయాన్ని మైండ్లో ఉంచుకోండి. జాగ్రత్తగా చూడండి. చిన్న ప్రయత్నం అయినా సరే, అంటే మీరు చేసే ఏ ప్రయత్నం అయినా సరే అది చిన్నదైనా చేయొచ్చు, పెద్దదైనా చేయొచ్చు. అలాగే ఈ రాశి వారికి rajayogam ప్రధానంగా వృత్తి మార్పు ద్వారా కూడా జరగబోతోంది. పాత ఉద్యోగం మీద విసుగు లేదా కొందరికి ఇబ్బందులు కూడా ఉంటే గనక ఈ రోజున ఆ సమస్యలకు పరిష్కారం అయితే కనబడుతుంది. కొత్త బాధ్యతలు, కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్ అవకాశాలు కూడా వస్తాయి. దాన్ని సరిగ్గా వాడుకోవాలి. ఎవరైనా మీరు పైకి ఎదుగుతారా అని చూసేవారే ఉంటారు. అందువల్ల మీ యొక్క పని సక్రమంగా ఉండాలి. సంతకాలు, మెయిల్స్, డాక్యుమెంట్లు కూడా క్షుణ్ణంగా చూడాలి. ఇక ఈ రోజున ఉదయం నుంచి ఒత్తిడి తగ్గుతుంది. దాంతో మీరు మెంటల్ స్ట్రెస్ నుంచి బయటపడతారు. కానీ రాత్రి కొంచెం నిద్ర తక్కువగా కావచ్చు. ఎందుకంటే కొత్త ఆలోచనలు, ఎగ్జైట్మెంట్స్, కొంతమందికి చిన్న జ్వరం లాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి kanya రాశి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ విషయంలో మీరు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా kanya రాశి వారు ఏది చేసినా 1కి 10 సార్లు ఆలోచిస్తారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. కానీ kanya రాశి వారికి ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండి అన్ని అవకాశాలని సద్దుమణిగే విధంగా వీరు ప్రవర్తించాల్సి ఉంటుంది. అయితే kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది.
ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ప్రతిదానికి కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు ఈ kanya రాశి వారు. ఇక ఈ kanya రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. వీరెవరికీ హాని కలిగించేవారు కాదండి. వీరి పనేంటో వీరు చేసుకుంటూ వెళ్తారు. అయితే ఈ రాశి వారు కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు కూడా. అలాగే kanya రాశి వారికి దైవ అనుగ్రహంతో ఖచ్చితంగా వీరికి అదృష్టమైతే పొందుతారు. మరి ఏ పని చేసినా మంచి లాభాలైతే ఈ రాశి వారికి అయితే లభించబోతాయని చెప్పుకోవచ్చు. అయితే kanya రాశిలో జన్మించినటువంటి వారు వీరైతే అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలైతే అస్సలు చెప్పడానికి ఇష్టపడరు, మాట్లాడరు కూడా. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టుగా చక్కగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. ఎందుకంటే కొంతమందికి నటించే వాళ్ళంటే ఇష్టం ఉంటారు. అలాగే అబద్ధాలు కూడా అవసరాన్ని బట్టి ఆడాల్సిన వాళ్ళే ఇష్టం అయిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి వీరు దూరం అయిపోతారు. ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెబుతూ ఉండే స్వభావం వీరిది. ఇప్పటి వరకు కూడా వీరు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని చెప్పైతే ఈ యొక్క kanya రాశి వారికి అయితే అనుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశి వారు కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ప్రాణమైనా ఇస్తూ ఉంటారు. kanya రాశిలో జన్మించినటువంటి వారు నా అనుకున్న వాళ్ళ ఎప్పుడూ వీరిని దెబ్బతీస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభం అయితే ఉంటాయి. ఎలాంటి ఆటంకాలు కూడా ఉండవని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో చాలా అద్భుతంగా మంచి స్థాయికి రావాలని చెప్పి వీరు అనుకున్నటువంటి కలలన్నీ కూడా వీరు తప్పకుండా పొందుతారు. ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మున్ముందు ఇంకా రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా వీరికి విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీరికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. వీరు చాలాసార్లు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. ఎవరికైనా సహాయం కావాలి అన్నా ఖచ్చితంగా దానిని ఎలాగైనా ఆ యొక్క సమస్యని పరిష్కరించాలని వీరి యొక్క రాశి వారైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వీరు మంచి ఇతరుల నుంచి మంచి కోరుకునే వ్యక్తులు. కాబట్టి మంచి చేయడమే కాదు, మంచి కోరుకోవడం కూడా ఈ కాలంలో గొప్ప అని చెప్పుకోవచ్చు. కాబట్టి kanya రాశి వారికి అంత మంచి మనస్తత్వం ఉంది. వీరికి ఎప్పుడు కూడా దైవానుగ్రహం అనేది కూడా తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఏ పని చేసినా ఎలాంటి ఆటంకాలు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా kanya రాశి వారికి మరిన్ని మంచి ఫలితాలు, అలాగే అనుకున్న పనుల్లో అన్నిట్లో విజయం సాధించాలంటే ఇష్ట దైవారాధన తప్పనిసరి అని చెప్పుకోవచ్చు. ఇష్ట దైవారాధన చేయడం వల్ల వీరికి ఏవైనా ఆటంకాలు కలిగేవి ఉన్నా, ఇబ్బందులు ఎదురయ్యేవి ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి వీరి పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయని చెప్పుకోవచ్చు. సో kanya రాశి వారి విషయంలో ఏం జరగబోతోంది, మరీ ముఖ్యంగా kanya రాశి వారికి ఈ నెల అంటే July 15, 16, 17వ తేదీల్లో వీరికి జరగబోయేది ఏంటి అనేది తెలుసుకున్నారు కదా.
మరి kanya రాశి వారు ఎవరైనా మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వారు లేదా మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరైనా ఉన్నా కూడా వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. Thanks for watching.